నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి 2 and 3 BHK flats అయితే సేల్కి వచ్చినాయి అండి. ఇది పెద్ద అపార్ట్మెంట్ అండి, చాలా బాగుంటుంది లొకేషన్ కూడా. ఇక్కడ 2 and 3 BHK flats అయితే సేల్కి వచ్చినాయి. ఇవి మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తున్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ఫ్లాట్ వివరాలన్నీ మీకు ఈ వీడియోలో చెప్తానండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు వస్తుంటాయండి. అలాగే ఒక లైక్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఇక్కడ 2 and 3 BHK flats అయితే సేల్కి ఉన్నాయండి. ఈ లొకేషన్ వచ్చేసి కానూరు అండి, మురళీనగరు, మారుతి స్ట్రీట్, విజయవాడ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసింది ఇది ఈ 2 BHK flat వచ్చేసి అండి 820 SFTతో వస్తుందండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది, నార్త్ ఫేసింగ్. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఇది బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కాబట్టి చాలా తక్కువ రేటుకి వస్తుందండి, కంపేరింగ్ టు మార్కెట్ ప్రైస్ అండి. చూడొచ్చు, చాలా బాగుంటుందండి అట్మాస్ఫియర్ కూడా. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి, 2 BHK flat 22 lakhs అండి, 22 లక్షలకి వస్తుందండి 2 BHK flat ఇది. చూడొచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇక్కడ మనకి 3 BHK flats కూడా రెండు ఉన్నాయండి. వాటి వివరాలు కూడా మీకు ఇందులో నేను చెప్తాను, మీరు గమనించవచ్చండి. ఇక మన 3 BHK flats విషయానికి వస్తే అండి, ఇక్కడ రెండు ఉన్నాయండి 3 BHKs. ఇవి మొత్తం వచ్చేసండి, ఇది 1326 SFTతో వస్తున్నాయండి రెండు కూడా. అన్డివైడ్ షేర్ వచ్చేసి 30 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, 30 స్క్వేర్ యార్డ్స్తో వస్తుంది undivided share. East and south facing అండి ఫ్లాట్స్, ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్తో వస్తుంది. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి, మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. బెడ్రూమ్ చూడొచ్చు, అన్నీ కూడా చాలా పెద్ద సేఫ్టీతో వస్తున్నాయండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక ఈ 3 BHK flat price విషయానికి వస్తేనండి, ఒకటి వచ్చేసి 35 lakhs అండి, అలాగే ఇంకోటి వచ్చేసి 38 lakhs అండి. రెండు ఫ్లాట్స్ ఉన్నాయండి, 35 and 38 lakhs అండి. మీకు కనుక ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.